చెప్పాను కదా, ఎప్పుడైతే పహల్గామ్ దాడి జరిగిందో అప్పుడే తన పతనాన్ని కోరుకుంది పాకిస్తాన్. ఎందుకు చేయించాను, ఎందుకు చేశామురా దేవుడా అనుకుంటుంది ఈరోజు పాకిస్తాన్. ఇప్పుడు భారతదేశం ఇన్ని విధాలుగా పాకిస్తాన్ని అష్టదిగ్బంధం చేస్తుంటే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇదే మంచి అదునుగా భావించింది. దాదాపు ముప్పై రెండు వేల మందిని రిక్రూట్ చేసింది. చిన్న పెద్ద లేదు, పదహారు సంవత్సరాలు దాటితే చాలు అందరినీ తీసుకొచ్చేసి లిబరేషన్ ఆర్మీ ఈ ఇక్కడ ఈ పాకిస్తాన్ బలూచిస్తాన్ బార్డర్ మధ్యలో నియమించేసింది. ఇప్పటికిప్పుడు ఇప్పుడు జరిగినటువంటి దాడిలో ఇరవై రెండు మంది పాకిస్తాన్ ఆర్మీ సిబ్బంది అయితే చనిపోయారు. ఇరవై రెండు మంది చనిపోయారు. మరొక వైపు ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ ఏమొచ్చేసి పగబట్టేసింది. అక్కడ కూడా దాడులు జరుగుతున్నాయి. ఎవరికి ప్రాణ నష్టం అయితే జరగలేదు. కానీ మరొక వైపు ఏమొచ్చేసి ఈ లిబరేషన్ ఆర్మీ ఇలాగ జరుగుతుంటే మరొక వైపు ఏమొచ్చేసి భారతదేశం మొత్తం కమ్మేసింది. ఇప్పుడు తుర్కియాకి చెందినటువంటి పీటీజీ బుయికడ అనే ఒక యుద్ధ నౌక వచ్చింది. ఆ యుద్ధ నౌక వచ్చే సంతోషం రెండు నిమిషాలు కూడా లేదు. ఇప్పుడు లిబరేషన్ ఆర్మీ వచ్చేసి పాకిస్తాన్ ఆర్మీపై విరుచుకు పడింది. ఇరవై రెండు మంది అయితే చనిపోయారు. మొన్న పహల్గామ్ దాడి జరిగిన రెండు రోజుల తర్వాత పాకిస్తాన్ ఆర్మీకి చెందినటువంటి పది మందిని చంపేసింది. ఇప్పుడు ఇరవై రెండు మంది. మొత్తం ఇరవై రెండు మంది అక్కడికక్కడ మరణించారు. మరికొంతమందికి తీవ్రమైనటువంటి గాయాలు అయితే తగిలాయి. అంటే లిబరేషన్ ఆర్మీ పకడ్బందీగా ఉంది. బహుశా లిబరేషన్ ఆర్మీ ఈ ఆఫ్ఘనిస్తాన్ ఈ రెండు చాలు పాకిస్తాన్ పతనం చేయడానికి. భారతదేశానికి యుద్ధం చేసే అవకాశం కూడా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు కూడా. అలా ఉంది పరిస్థితి ఇప్పుడు లిబరేషన్ ఆర్మీ. భారత్ ఎక్కడ దాడి చేస్తుందో తెలియక పాకిస్తాన్ విలవిల్లాడిపోవడమే కాకుండా మొత్తం సైన్యాన్ని మొత్తం తీసుకొచ్చి ఈ పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లో సర్దేసింది. ఎందుకంటే తన దగ్గర అంత లేదు కాబట్టి. ఇప్పుడేమొచ్చేసి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఏమొచ్చేసి ఇప్పుడు విరుచుకు పడుతుంది.